ఓం సాయిరామ్, జై శ్రీరామ్. షిరిడీలో చూడవలసిన ముఖ్య ప్రదేశములు బాబావారి బాబావారి సమాధి మందిరము, ద్వారకామాయి, చావడి, గురుస్థాన్, లేండీబాగ్, అబ్దుల్ బాబా నానావలి సమాధులు, గణేశాలయము, మారుతి దేవాలయము, శనేశ్వరాలయము, శివాలయము, అష్టలక్ష్మీ దేవాలయము. ప్రతి గురువారము రాత్రి తొమ్మిది గంటలకు ద్వారకామాయి నుండి ప్రారంభమయ్యే చావడి ఉత్సవం, మహల్సాపతి ఇంటిలో బాబా సమాధి మరియు ఆయన వాడిన వస్తువులు మరియు బాబాగారి పాదుకలు. అలాగే లక్ష్మీబాయి షిండేకు బాబాగారు ఇచ్చిన తొమ్మిది వెండి నాణెములు, ఖండోబా దేవాలయము, కోపర్గాంలోని సాయి మందిరము మరియు దత్తాత్రేయ మందిరము, సాకౌరిలోని ఉపాసని బాబా గోదావరి మాత సమాధులు, దత్త మందిరము మరియు అరవై కిలోమీటర్ల దూరములోని శని సింగాపూర్లోని శని దేవాలయము మరియు దగ్గరలోని ఉన్న రేణుకాదేవి మందిరము మరియు వంద కిలోమీటర్ల దూరములో గల గోదావరి నది పుట్టిన ప్రదేశము త్రయంబకేశ్వరము మరియు నాసిక్. ఈ ప్రదేశములన్నీ కూడా షిరిడితో పాటు దర్శించి శ్రీ బాబావారి అనుగ్రహాన్ని పొందినట్టయితే యాత్ర సఫలమవుతుందని చెప్పేసి పెద్దల వాచ. ఓం సాయిరామ్, జై శ్రీరామ్.